ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే పైన దాడి, సీరియస్ అయిన రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్యకు సొంత పార్టీ కార్యకర్తలే భారీ షాక్ ఇచ్చారు. బుధవారం షాబాద్లో కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేసేందుకు వెళ్లిన కాలె యాదయ్య వాహనాన్ని అడ్డుకున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఆయన వాహనం పైన కోడిగుడ్లతో దాడి చేశారు. ఇక ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆయన ఇటీవల జూన్ నెలలోనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి సీఎం రేవంత్ రెడ్డి, దీపదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఆయన చేరికను స్థానికంగా హస్తం నేతలు అప్పుడే వ్యతిరేకించారు. ఇక గతంలో రాష్ట్ర ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉందని ప్రశ్నించిన కాలె యాదయ్య ఇప్పుడు అదే పార్టీలో ఎందుకు చేరారని, ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై అనేక కేసులు పెట్టించారని గుర్తు చేశారు. యాదయ్య చేరిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా యాదయ్య చేవెళ్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇప్పటివరకు వరుసగా 3 సార్లు గెలుపొందారు. 2014లో కాంగ్రెస్ నుంచి గెలిచి ఆ తర్వాత 2018, 2023లో బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. ఇక గత అసెంబ్లీ ఎన్నికల్లో 268 ఓట్ల స్వల్ప మెజారిటీతో అయితే గెలుపొందారు.